గణపతిని ముందుగా పూజించమని చెప్పింది ఎవరు? దానివల్ల ప్రయోజనాలు. విఘ్నేశ్వరుడు, గణేశుడు, వినాయకుడు ఇలా ఎన్నో పేర్లతో పిలిస్తే పలికే ఏకదంతుడు పూజను ఎలా చేయాలో మార్కండేయ పురాణంలో పార్వతీ పరమేశ్వరులు తెలియజేశారు. మహర్షులు, దేవతలు, కింపురుషులు వంటివారు మొదట ఎవరిని పూజించాలని స్వామి అంటూ పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, షణ్ముఖుడు కలిసి ఉన్న వేళ ఏతెంచి అడగడంతో ముందుగా అమ్మవారు గణేశుని పూజా విధానం ఇలా చేయాలంటూ తెలియజేసింది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు చెప్పిన గణేశ పూజా విధానం లాభాలు. గణపతిని నిత్యం భక్తితో పువ్వులతో, గంధంతో, నైవేద్యంతో, నీరాజనంతో, తాంబూలాలతో, తదంతరం ప్రదక్షిణ నమస్కారాలతో పూజిస్తే సర్వం భక్తులకు ప్రసాదించుకు అని అమ్మవారు తెలియజేసింది. వారి విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అందుకే మహర్షులకు పూజా విధానం తెలియజేసే విధంగా శివుడితో కలిసి పూజించింది. ఇక్కడ గణేశుడు కుమారుడు కాదు, పూజార్హుడు అంటూ తెలియజేసింది. దేవతలంతా సంభ్రమాశ్చర్యాలతో తిలకిస్తూ పులకితులయ్యారు. పూజ అనంతరం అమ్మవారు దేవతలకు ఇలా తెలియజేసింది. గణేశుడిని పూజిస్తే విఘ్నాలు తొలగుగాక, భక్తితో పూజిస్తే విఘ్నాలు పోతాయి, తిరస్కరిస్తే విఘ్నాలు కలిగిస్తాడు. ఇది మేము ఆయనకు ఇచ్చిన వరం. అందుకే అందరూ విఘ్నేశ్వరుడిని ముందుగా పూజిస్తే సర్వకోరికలు, రోగాలు కూడా మటుమామయవుతాయి. కొత్త ఇల్లు కాని, దేవాలయం కాని, కొత్త పనులు కాని మొదలు పెడితే ముందుగా గణపతిని పూజించాలి. గణపతి పూజ లేకుండా ఎన్ని యాగాలు, హోమాలు చేసినా సంపూర్ణత కలగదు. ఒక్క విఘ్నేశ్వరుని పూజిస్తే మేమంతా కరుణిస్తాం. ఎందుకంటే మేం గణపతిలోనే ఉంటాం. గణేశుడిని భాద్రపద మాసంలో శుక్లపక్షం నాడు వచ్చే చతుర్థి నాడే వినాయక చవితి వస్తుంది. అందుకే ఆ రోజు మాత్రమే భక్తితో పూజించాలి. అలా చేస్తేనే ఆనందం పొందుతారు. ప్రతి ఏడాది చేస్తే శరీరం విడిచాక ముక్తి కూడా పొందుతారు. అన్ని రకాల పూలతో పాటు గరికకు ప్రాధాన్యత ఇవ్వాలి. గరికను వేళ్లతో పూజించకూడదు, వాటిని కత్తిరించి పూజించాలి. గరికకు ఎందుకింత ప్రాధాన్యత అంటే, ఓ నాడు గరిక వచ్చి వినాయకుడికి తమ గోడు మొరపెట్టుకుంది. మమ్మల్ని అందరూ చాలా చులకనగా చూస్తున్నారు. పశువులు నమిలి నమిలి తింటున్నాయి. మమ్మల్ని కాలితో తొక్కేస్తూ గౌరవం లేకుండా చేస్తున్నారు అని వేడుకోగా, వెంటనే గణపతి, మీకు నేనొక వరం ఇస్తున్నాను. నా పూజకు ఈ రోజు నుంచి నెత్తిమీద పెట్టుకునే చేస్తాను. నీకు శాశ్వత పూజ అర్హత కల్పిస్తానంటూ హామీ ఇచ్చారు. అలా గరికను రెండుగా కాని, గుత్తగా కాని, కట్టలుగా తీసుకుని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా గరికతో పూజిస్తే సంపదలు పెరుగుతాయి, వ్యాపారాభివృద్ధి ఉంటుంది.
రాత్రి మొదటి జాములో స్నానం చేశాక అంటే 9 గంటలలోపు పూజిస్తే భార్యాభర్తల బంధం గట్టిపడుతుంది. వినాయక చవితి నాడు మట్టితో చేసినది మాత్రమే పూజించాలి. భక్తితో పూజిస్తే అనారోగ్యాలు తొలగిపోతాయి, శ్వాస సంబంధ రోగాలు పోతాయి. పగడంతో విఘ్నేశ్వరుని రూపం చేసి పూజిస్తే ప్రవాళ విఘ్నేశ్వరుడు అంటారు. దానివల్ల మోకాళ్లు నొప్పులు తొలగుతాయి. జిల్లేడుతో ప్రతిమ చేసి భక్తితో పూజిస్తే ఉదర సంబంధ వ్యాధులు పోతాయి. 21 పత్రములతో అంటే ఆకులతో పూజిస్తే అనాయాసమరణం వస్తుంది. ఏ విధమైన రోగం రాదు. పూజ అనంతరం తాంబూలంతో సమర్పిస్తే మంచి వస్త్రాలతో సుఖంగా ఉంటారు. పూజ అనంతరం 12 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేస్తే సర్వేశ్వరాలు దక్కుతాయి. కుంకుమ, గంధం, బియ్యం, మొగలి పువ్వులతో భక్తితో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. ఇవన్నీ చెబుతూ శివుడు, పార్వతి కూడా విఘ్నేశ్వరుడిని పూజిస్తూ దేవతలకు చూపించారు. అనంతరం వారు పరమానందం పొందారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.